వాళ్ళు చెప్పే వాళ్ళు మారేదాకా నువ్వు మారవు.
మారానంటే ఇప్పుడు అదే అంటున్నా, వెయ్యి కామెంట్లు ఇప్పుడు నాకు ఎంత యాభై వంద కామెంట్లు వస్తున్నాయి.
సో వాళ్ళు అసలు మారరు.
ఎందుకు
మళ్ళీ ఇప్పుడు అయిపోయినాయి కదా కామెంట్లు, పెరిగినాయి కదా.
పెరుగు అంటే అంటే తగ్గినాయి నాకు చెప్పాలంటే.
న్యూ ఇయర్ సెలబ్రేషన్తో మళ్ళీ పెరిగాయి కదా నీకు. ఆ.
వెయ్యి రెండు వేలు కామెంట్లు వచ్చాయి. ఇంకా కామెంట్లు కామెడీ చేసిన అలా
ఉమ్. కాదు, ఎందుకు అందరికీ ఆ పార్టీ ఎక్కువ ఇష్టంలాగా ఉంది నీకు?
పాట అంటే ఇప్పుడు అందరూ అనుకోని ఇప్పుడు నన్ను చూసి వేరే వాళ్ళు ఇంకా పది మంది జమ అయిపోతారు.
స్టార్ స్టార్ అని అందలే పెట్టుకోమంటారు అందరూ.
వద్దురా బాబు మీరు పెట్టుకోకుండా బాబు అంటే అన్న నేను పెట్టుకొని ఫేమస్ కాదు, లేదు నువ్వేనా బిగ్ ఫ్యాన్ అంటాడు.
ఉమ్.
ఇక ఎవరు ఏం చెప్పాలి, ఫోన్లు మళ్ళీ ఒకటే ఫోన్ అన్న నీకు పది రూపాయలు కొట్టిన మా తాత నా బర్త్డే విష్ చేయి రూపాయి కొట్టిన మళ్ళీ రూపాయి బ్లేడ్ వస్తుంది అబ్బాయి నీ పాగలి తిడతాను నేను.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ మనం ఫోన్ చేస్తే కలవదు అది, వాడు ఫోన్ చేసినా కలుస్తుంది, మనం మనం ఫోన్ చేస్తే కలవదు అది, ఏ నంబర్లో ఏమో తెలియదు.
ఆ, వాళ్ళు చెప్తేనే. ఉమ్.
అందుకని వీడియో చేసేస్తే ఇక
ఉమ్. వీడియో చేస్తావు.
వీడియో చేసి వాడి ఏమైపోయి రూపాయికి బ్లేడ్ వచ్చి మా తాత అంటూ ఈ పాగలు తిట్టవారికి జనాలకి షేర్ల మీద షేర్లు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఏంటి అయితే ఇప్పుడు నువ్వు స్టార్ అని ఫీల్ అవుతానువా?
స్టార్ గీర్ అని ఏం లేదన్న, ఒక రూపాయి వచ్చేది లేదు, ఏం లేదు.
ఉమ్. ఉమ్. మరి ఎందుకు ఈ చండాలము?
పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్కి నవ్విస్తున్నా,
ఇప్పుడు ఒక మాట, పబ్లిక్ నవ్వేస్తాను అంటే నీ వీడియోస్ చూసి కామెడీ వచ్చిందంటే నవ్వుకుంటాం.
నవ్వుతారు
తిట్లతోని బూతులతోని ఎవడో కాస్త టైంపాస్ కోసం చూసిన వాళ్ళు తప్ప నిన్ను నచ్చిన వాళ్ళు లేరు, నీ కోసం వచ్చిన వాళ్ళు లేరు.
చాలామంది లైక్ చేస్తారు. చెప్పాను
లైక్ చేయడం నీకు అదే చెప్తాను కదా, లైకుల కోసం ఎందుకు ఆ తిప్పలు నీకు?
నేను రాత్రి ఎక్కడ మన సికింద్రాబాద్ బేగంపేట దగ్గర ఇట్లా ఒక చిన్న పార్టీకి పోయినా, అట్లా బర్త్డే పార్టీకి పోయేసి వచ్చిన.
ఉమ్.
బస్సుల్లో ఏం లేవు. ఇప్పుడు నేను బస్సులలో తిరుగుతా.
ఉమ్.
నాకు బేగంపేట నుంచి నా ఇంటి దాకా వదిలేసిండు ఒకడు ర్యాపిడోడు.
ఉమ్.
ఇంకా ఒక మనిషికి ఇట్లా ఉండు, నన్ను కూర్చోటి గుర్తు పట్టుకొని అన్న మేడిపల్లి నీ వీడియోలు మస్తు ఉంటాయి అన్న అని చెప్పి నాకు లిఫ్ట్ ఇచ్చిండు.
ఉమ్.
ఇంకొక మనిషికి ఇట్లా బుక్ చేసుకున్నా ఆయన పక్క కూర్చోబెట్టుకుని, ఎందుకు గుర్తింపు వచ్చింది కాబట్టి. ఇప్పుడు బయట వేరే వాళ్ళు అయితే ఆ రెండు గంటలు ఆడనే సికింద్రాబాద్ వండుకో గుర్తుపడితే నాకు తీసుకుపోతారు కదా నైట్ ఎప్పుడైనా లేట్ అయితే అన్న అని చెప్పి ఇంటి దగ్గర తీసుకొని దింపేసి వస్తాడు.
ఉమ్. ఇప్పుడు నన్ను నిన్ను బయట గుర్తుపడతారా? ఉమ్. ఎక్కడ తీసుకెళ్తారు? ఇంటికి? ఎక్కడ తీసుకెళ్తారంటే?
కొంచెం నేను డ్రింక్ చేసి ఉంటా, అరే ఏమన్నా నువ్వు మస్తు ఉంటే వీడియోలు నువ్వు బయటకు వచ్చిన ఈ నైట్ పూట మళ్ళీ కూడా ఏమన్నా అంటే ఎక్కడైనా వీళ్ళంటే వద్దులే పోతుంది ఆటోలు ఉండే ఆ టైంలో.
ఉమ్. ఎప్పుడు నుండి ఇన్స్టా ఇవన్నీ స్టార్ట్ చేసినావు?
ఇన్స్టా నేను ఎప్పుడు అంటే ఫస్ట్ చేసిన ఒక ఐడీలో మంచి మంచి వీడియోలు చేసిన ఐడి బ్లాక్ అయిపోయింది.
ఉమ్. ఓకే.
బ్లాక్ అయిపోతే మళ్ళీ ఏం చేసినా ఇట్లా బ్లాక్ అయిపోయింది ఏందని చెప్పి మళ్ళీ క్రియేట్ చేసుకున్నా.
ఉమ్.
ఎట్లా క్రియేట్ చేసేటోళ్ళు ఇట్లా ఎవరు లేకుండే యూట్యూబ్లో చూసిన ఎట్లా ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేయాలని.
ఉమ్.
ఫస్ట్లో చేసి ఫస్ట్లో అంటే అప్పుడు మా డాడీ సిమ్ ఉండే, ఆ సిమ్లో అప్పుడు క్రియేట్ చేసి ఉండే.
ఉమ్.
మళ్ళీ చేసుకుంటే చేసుకుంటే వన్ మంత్ టూ మంత్లలో అది పోయింది, అది వీడియోలో ఆగిపోయింది.
ఉమ్. ఉమ్.
సరే అని చెప్పి మళ్ళీ ఏం చేసి మంచిగా చేసిన అప్పుడు డ్యాన్స్ అట్లా ఇట్లా కొంచెం డైలాగులు రాయి రప్ప
ఉమ్.
ఓకే.
ఒక డైలాగ్ చేసే సినిమా డైలాగ్, బాలకృష్ణ డైలాగులు అవి ఇవి, ఐదు లైకులు రెండు లైకులు వచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
ఈ లైకులు ఇవన్నీ నాకు తెలియకపోయేదన్న, ఏదో నేను కనిపిస్తున్నా నాది నీకే మంచిగా అనిపిస్తుంది అనిపించేది.
హ్మ్. హ్మ్.
మంచిది మంచిగా చేసుకొని మంచి బొట్టు గిట్టు పెట్టుకొని ఇట్లా మంచిగా చేసుకునేది, అదే నా ఫేసే కనిపిస్తుంది నాకనే పెట్టేది. ఈ లైకులు వస్తున్నాయి, ఈ కామెంట్ తెలియకపోయేది అప్పుడు, ఇది కామెంట్ ఇది కామెంట్ అని.
హ్మ్.
ఇక సరే అది పోయినాక ఏమైంది, ఫస్ట్లో కొంచెం వచ్చింది, ఒకటి చేసిన ఇట్లా దీపావళి పండుగ రోజు చేస్తా టూ మిలియన్ పోయింది.
హ్మ్.
దీపావళి కాదు పటాకులు పొద్దునైతే పర పర పుర పర అనే డైలాగ్తో వేయగానే ఒకటి చెప్పిన ఏమన్నా ఇంత పది మంది ఉంటే అప్పుడు ఎంత ఐదు వందల మంది ఆరు వందల మంది ఫాలోవర్స్ అయినారు. ఈ ఫాలోవర్స్ ఇవన్నీ నాకు తెలియకపోయేది.
హ్మ్.
ఒకటి చెప్పిండు ఇట్లా మా ఆఫీస్ కాడ, అన్న ఈ వీడియో మస్తు పోయింది అన్న టూ మిలియన్ మస్తు కొట్టిన డైలాగ్ అంటే అది ఏమో అని. తర్వాత ఏం చేసిన వన్ మంత్ ఇక గ్యాప్ వచ్చింది నాకు.
హ్మ్.
సరే అని చెప్పి మళ్ళీ ఏం చేసిన, మళ్ళీ క్రియేట్ చేసిన భయ అంటే ఓవర్ రాదు. ఇక నేనే యూట్యూబ్లో చూసుకొని అది చూసుకొని ఇక ఫోన్ నెంబర్ అది ఇది అడగ పెట్టేస్తే క్రియేట్ అయిపోయింది. ఇక అలాగే కొంచెం టైం పాస్ అట్లా చేసేది.
హ్మ్.
అలా కామెంట్లు వచ్చినాయి అప్పుడు ఇలా అవి వస్తున్నాయి.
<clears throat> కాదు, నీకు ఎప్పుడైనా ఏదైనా యాక్సిడెంట్ కానీ ఏదైనా జరిగిందా?
ఏ అట్లా ఏం లేనా, ఏ అట్లా ఏం లే, కరెక్టే ఉన్నా,
తలకి గట్టి ఏం దెబ్బ తగలేదు? కరెక్ట్‌గా ఉన్నావు కదా! ఆహ్, ఆరో ఆరోగ్యంగా ఉన్నావు.
సూపర్.
మరి ఎందుకు ఇలా తిక్క తిక్క పనులు అలా చేస్తున్నావు?
తిక్క తిక్క ఏం లేదన్న, అందరు జనాలు నవ్వుతున్నారు.
ఆ!
ఇప్పుడు
అంటే ఇప్పుడు నేను అనకూడదు గానీ
తిక్కపు అంటే ఎట్లంటే ఇప్పుడు
ఇంత అంటే ఇప్పుడు నువ్వు చూస్తాను, జాబ్ చేసుకుంటాను, బాగుంది life,
జాబ్ చేస్తున్నా, twenty five thousand salary వస్తుంది నాకు.
శాలరీ వస్తుంది, అవన్నీ అంతటికి దిక్కుమాల కామెంట్లు ఈ ఇవి నీకు అవసరమా? ఎందుకు పనికిమాలిన పనులు?
అంటే ఇక ఇలా దిగిన ఇక ప్రజలు ఇప్పుడు ఇప్పుడు మళ్ళా
ఏం దిగినావు? ఏం చేయడానికి దిగినావు?
ఇప్పుడు ఇట్లా కాలేజ్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసినారు, కొన్ని కాలేజీలు ఉంటాయి కదా అన్న నీ వీడియోలు మస్తు ఉంటాయి అన్న వాళ్ళు ఇట్లా
ఏం చేస్తున్నావు? ఉమ్, ఉమ్. అంటే అది అదొక గొప్ప అనుకుంటాను నువ్వు.
చెప్పి నాకే సన్మానం చేసుడు అది చేసుడు వినాయక చవితి అది చేసిన సాధించుడు అంటే నువ్వు ఒక గుర్తింపు వచ్చేసినావు జనాలకి.
ఏం సాధించినా సన్మానం చేస్తారు స్వామి? ఏ ఏ దేనికోసం గుర్తింపు వచ్చింది?
అదే మా అన్న మా అక్కకి ఇట్లా
బూతులు తిట్టుకొని బూతులు చేసి గుర్తింపు అదే.
మా అక్కకి
వాళ్ళు నిన్ను కమ్మ దొబ్బుతారు, నీకు అర్థం అవ్వట్లే. అది నువ్వు గొప్పతనం అనుకుంటారు. నీ వీడియోలు చూసి నవ్వుకుంటానంటే నేను ఒక ఎటకారంగా వేస్తాను, నువ్వు దాన్నేమో గొప్పగా ఫీల్ అయిపోతాను, నేను ఏదో నేషనల్ అవార్డు పొందినాను అన్నట్టు ఫీల్ అవుతాను.
ఇప్పుడు మా అక్కకి మా అక్క మంచి డ్యాన్స్ ఆడుతుంది అన్న, ఫిర్జాద్ కూడా ఉంటాడు అక్క, మా అక్క మంచి డ్యాన్స్ ఆడు ఆడతాడు.
ఆ, ఉమ్,
ఆడితే ఆమె మా అక్క నీళ్ళు ఒక కామెంట్ పెట్టేది, అలాంటి కామెంట్ నువ్వు ఇట్లా తిట్టినావు అంటే నువ్వు ఒక్కమే మాకు ఇన్స్పిరేషన్ అని అన్నప్పటి నుంచి నాకు సరే రబ్బా మీరు ఎవరో బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు మీ అక్క చెల్లెలకి అవి నాకు పంపించేసి నేను చూసుకుంటా అని వాళ్ళకి ధైర్యం ఇచ్చే వరకు చూసుకుంటా అని చెప్పి మంచి మంచిది తింటుందని.
ఆ- ఉమ్, ఉమ్. వాళ్ళు నువ్వు చూసుకుంటావు, బట్ నీవే చూసుకోలేకపోతావు, నీకు వచ్చినవే. ఆ,
ఇప్పుడు ఒక్క కామెంట్ రెండు కామెంట్ అంటే చూసుకుంటాము, వెయ్యి కామెంట్లు వస్తూనే ఉంటాయి కామెంట్లు.
ఉమ్.
ఇక
కాదు, ఇలాగ మొన్న అదే ఫస్ట్ కామెంట్ పెట్టినాడు ఎవడో, నిజంగా ఆడికి ఒకసారి హ్యాట్సాప్ చెప్పాలి. ఆ బీర్ చేస్తో కొట్టుకో అండ్ ఇంకో దగ్గర పెట్టుకో అనేది అప్పుడు చచ్చిపో అంటే చచ్చిపోదువా?
పెట్టుకున్నాడు. చచ్చిపో అంటే అది రాలేదు అప్పుడు, వచ్చంటే ఇక ఏ అర్థం ఏం లేదు, అది ఏదో చేసిన టైం పాస్గా అది చాలామంది నచ్చింది.
ఆ, వస్తే బాగుంది కదా, ఇప్పుడు ఈ గోల ఉండకపోదును. ఆ, ఇక్కడ నీకు అర్థం అవడం లేదు, సోషల్ మీడియా అనేది చెత్త పెద్ద ప్లాట్ఫామ్ అయిపోయింది. దాన్ని మంచిగా వాడితే మంచిగా వెళ్తుంది, నీకు మంచిగా డబ్బులు వస్తాయి, ఫేమ్ వస్తుంది, ఆ, ఊర్లో ఇజ్జత్ వస్తుంది. బట్ అది చెడుగా మాట్లాడితే, నువ్వు ఒక చెడుగా మాట్లాడితే పది మంది నీ వెనక చెడుగా వస్తారు.
చెడుగా అంటే ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా అంటే ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడైతే నేను స్టార్ట్ చేసినారో ప్రతి ఒక్కరు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ చూసుడే.
దానివల్ల ఏం ఏం సంపాదిస్తున్నావు? ఉమ్,
నాకు ఎట్లా ఫాలో కొట్టకపోయినా కొట్టరు, చూస్తారు. ఇవాళ medipally star ఏం వీడియో పెట్టారు చూద్దాం చేసేది. నాకు యూట్యూబ్లో జబర్దస్త్ అవన్నీ బంద్ అయిపోయి ఇప్పుడు నావే వీడియోలు వ్యూస్ ఎక్కువ
ఉమ్, ఉమ్. యూట్యూబ్లో జబర్దస్త్ కూడా మానేసి జబర్దస్త్ ఆగిపోయి నీ వీడియోలు చూస్తారా?
చేసిన, మంచి మంచి చేసిన. ట్వంటీ త్రీ మిలియన్స్ మీద ఒక వీడియో రోబోట్ చేసిన సనా చిట్టి అని.
ఆ, ఏంటిది?
ఒకటి పప్పు ముద్ద ఉంటుంది కదా, పప్పు ముద్ద, అది వెనక ముంగడ కొట్టుకున్నా సనా అని రోబోలా, వెనక ముంగడ ఇట్లా వెనక ఇట్లా సనా అని ముంగడ ఇట్లా కొట్టుకుంటే అది ట్వంటీ సిక్స్ మిలియన్స్ పోయింది.
ఆ, ఆ. వెనక వెనక ముంగట కొట్టుకున్నావు. ఆ.
అది ఎందుకు కామెడీ, అది అలాంటి కామెడీ చేసిన మంచిగా పెట్టాలి అన్న, మంచిగా పప్పు ముద్ద
ఇది మరి కొట్టుకున్న దగ్గరే పెట్టుకో అన్నాడు ఆడు.
కొట్టుకున్నా అంటే కామెడీ చేయించినాం కదా అన్న. అది
కామెడీ నువ్వు కొట్టుకున్న దగ్గర ఆడు పెట్టుకో అన్నాడు, చూసినావా?
అట్లా ట్రైన్ ఒక మెసేజ్ ఇచ్చిన, కొనాలంటే ట్రైన్ అయినా కొంటా కానీ పార్కింగ్ జాగలేదు, పార్కింగ్ కొన్నాక ట్రైన్ కొంటా అని ఒకటి చేసిన కామెడీగా.
ఉమ్, ఉమ్.
సూపర్. ట్రైన్ ట్రైన్ సైజ్ ఎంత ఉంటుంది చెప్పు, తప్పుదా?
సరే ఓకే, ఇక్కడ వరకు బాగానే ఉంది. నువ్వు జాబ్ చేస్తున్నావు కదా సికింద్రాబాద్లో
జాబ్ చేస్తా, జాబ్ జాబే.
జాబ్ చేస్తున్నావు, ఆ, బాగుంది.
బషీర్ మాస్టర్తో కొన్ని ప్రోగ్రామ్స్ అవుతాయి కొన్ని.
సో దాని తర్వాత నువ్వు ఇప్పుడు ఉప్పల బాలుతోని బషీర్ మాస్టర్తోని, అంటే కొంతమంది ఏంటంటే కొంత బ్యాచ్ అంటూ ఉందన్నమాట, దానితోనే ఎక్కువ తిరుగుతాను. ఏంటి వాళ్ళకి నీకు?
వాళ్ళకి నీకంటే నాకు గుర్తింపు వచ్చింది కదా జనాల.
ఉమ్.
medipally star ఇట్లా ఒక కామెంట్లకి
నీకు ఈ గుర్తింపు అనేది మాత్రం నువ్వు వదలవా? నేను ఇంటర్వ్యూ ఆపేలా? ఫస్ట్ నుండి నువ్వు అదే దెంగతాను.
కాదా కదా
ఏడొచ్చింది గుర్తింపు?
గుర్తింపు అంటే uppal balu గిట్ల మనకి ఎందుకు ఆయన డ్యాన్స్ చేసి మంచిగా చేస్తాడు.
గు- ఆ.
ఆయన గిట్ల బ్యాడ్ కామెంట్లు పెడతారు.
ఉమ్.
అరే మా uppal balu అంటే మా ఇంటి పక్కకు ఉంటాడు, మా uppal balu ఎంత మంచి వీడియోలు చేసినా ఆయనకు బ్యాడ్ కామెంట్ పెడతారు అని చెప్పి ఆయన ఆయన గిట్ల కామెంట్ చెక్ చేసి అప్పుడు uppal balu ఫ్యాన్ ఆడు మొగోడు ఆడ చూడంటే నాకేం అవసరం అబ్బాయి ఈ పాగలు తిట్టే సరే మనోడే చేస్తున్నాడు మంచి కామెడీ అని.
ఉమ్. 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 ఉమ్.
ఇక నేను ఇలా బ్యాచ్లో కలిసి బషీర్ మాస్టర్ నాకు గుర్తింపు ఒక చిన్న అవకాశం ఇచ్చి మంచి మంచి ఇస్తున్నారు నాకు. డాక్టర్ వేషము, యమధర్మరాజు కొన్ని.
అంటే ఈ మధ్యకాలంలో uppal balu కానీ, వైజాగ్ సత్య కానీ, బషీర్ మాస్టర్ కానీ అప్పట్లాంటి వీడియోలు అయితే చేయడం లేదు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి రికగ్నేషన్ వచ్చింది, జనాలు కొంచెం గుర్తుపడతారు. వాళ్ళ పర్సనల్ వీడియోలు తప్ప బయట వాళ్ళతో అది పెద్ద టచ్ ఉండదు. వాళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడం, వాళ్ళ మీద వీడియోలు చేయట్లేదు వాళ్ళు. వాళ్ళకంటూ ఒక ఒక ప్యాటర్న్ వెళ్ళిపోతారు. నువ్వు కూడా అలా నీదేదో ఆ, అమ్మాయి అయితే అమ్మాయి వెర్షన్, అబ్బాయి అయితే అబ్బాయి వెర్షన్, లేకపోతే ఏదో మధ్య వెర్షన్ ఏదో నువ్వు చేసుకుని వెళ్ళాలి. కానీ కానీ ఆడికి ఆడెవడో కామెంట్ పెడితే వాడికి నువ్వు మళ్ళీ తిరిగి నీ కొత్త అంటే ఆడు
చేస్తా అంటే మంచిగా తిరిగి అంటే నాకు ఎట్లా అంటే ఇవాళ మంచిగా చేస్తున్నాను వీడు, మంచిగా చేద్దాం మనకి ఎందుకు తిట్టుడు గిట్టు వదిలేద్దాం తీ అని అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
అనిపించినప్పుడు ఇప్పుడు లేడీస్తో మంచి డ్యాన్స్ చేసిన చేసినప్పుడు అన్న సూపర్ ఉందని చెప్పాలి.
ఉమ్,
మళ్ళీ అది పెట్టే వరకు నేను నైట్ వాడుకుంటే పొద్దున పూట నాకు సుధరాంచదు కదా, తిక్క ఎంకుతుంది ఇక.
ఉమ్.
ఇక మా దోస్తు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఏం రా ఇట్లా కామెంట్ పెట్టారు.
మళ్ళీ పెట్టిన రారా మీరు అని చెప్పి మీరు పెడుతున్నారు ఇక కామెంట్లు.
సో మళ్ళీ చేసావు?
చేసినాయి అంటే ఇవాళ మంచి వీడియోలు వస్తాయి, తెల్లారి మంచి మంచి చేస్తాను నేను, మంచి మంచి క్యారెక్టర్ వస్తాయి, అది వస్తాయి, ఇది వస్తాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainement పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainement కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.